ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము కూడా ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆయన స్వరమును విందాం. తద్వారా మన జీవితాలలో గొప్ప విడుదల, క్షేమము, నెమ్మది, ఆశీర్వాదము లభిస్తాయి. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మన దినచర్యను ప్రారంభించుటలో గొప్ప ఆశీర్వాదము ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనమును చదువుకుందాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. హల్లెలూయా. దేవుని యొక్క శక్తి కలిగిన వాక్కు అరవై ఆరో అధ్యాయం యెషయా గ్రంథం పదమూడవ వచనములో ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనలను ఆదరించే దేవుడు మనకుండగా మనకెందుకు భయం, మనకెందుకు చింత? ఆయన ఒకని తల్లి వలె, అవును, ఒక పసిబిడ్డను తల్లి ఏ విధంగా ఆదరిస్తూ ఉందో, లాలిస్తూ ఉందో, పాలిస్తూ ఉందో, పోషిస్తూ ఉందో, సంరక్షిస్తూ ఉందో, అటువంటి అనుభవంలో ప్రభువు, అవును, మరి అటువంటి అనుభవంలో నేను మిమ్ములను ఆదరిస్తాను అంటున్న దేవుడు. కనుక అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చక్కని పాట కూడా దైవజనుడు మరి ఫాదర్ బెర్క్మన్స్ గారు పాడిన ఆ పాట, తల్లి వడిలో పవళించే బిడ్డవలేనే నా తండ్రిని ఒడిలో ఒదిగితినయ్యా అనే పాట ఎంతో ఆదరణ, ఆనందం, నెమ్మదిని అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటుంది ఆ పాట పాడుతున్నప్పుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పసిబిడ్డను పోలిన ఆ అనుభవంలో ప్రభు మనలను ప్రేమించే దేవుడు. అవును, నీవు వయసులో మరి ఎంత పెద్దవాడివైనా కూడా, ఎంత ముసలివాడివైనా కూడా, ఎంత వృద్ధుడివైనా కూడా ఆయన దృష్టిలో నీవు పసిబిడ్డవే. ఆయన అంటాడు కదా, ముదిమి వచ్చు వరకు చంకన పెట్టుకుంటాను, ముదిమి వచ్చు వరకు ఎత్తుకునేవాడను నేనే అంటూ ఉన్న దేవుడు. కనుక ఆయన ఒక తల్లిలాంటి ప్రేమతో మనలను ఆదరించే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది. తబిత, ఆమె భాషాంతరమున ఆమె పేరు దోర్కా అని కూడా మరి అర్థం వస్తూ ఉంటుంది. ఆ తల్లి కూడా ఆ ప్రజలను ఆ ప్రాంతములో, అవును యొప్పే అనే ఆ ప్రాంతములో ప్రజలు, అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఎంతగానో ఆదరించబడ్డారు ఆ తల్లి ప్రేమ ద్వారా, ఆ తల్లి యొక్క సంరక్షణలో. ఆ తల్లి మరి ఆ తబిత అనే ఆ యొక్క సహోదరి ఒక తల్లి వలె వృద్ధాప్యం వరకు కూడా, ఆమె చనిపోయే వరకు కూడా ఆదరించే అనుభవం అనేకులను, మరి విధవరాండ్రను, దిక్కులేని వారిని, అనాథలను, అవును త్రోసివేసిన వారిని, విడవబడిన వారిని, వదిలేసిన వారిని ఆదరించిన తల్లిగా, దేవుని యొక్క శక్తి కలిగిన మాటలు వారికి నేర్పించిన తల్లిగా, పరిశుద్ధులుగా వారి జీవితాన్ని మార్చివేసింది. వారిని పోషించిన అనుభవం, వారికి మరి బట్టలు కుట్టించి వస్త్రాలు తొడిగించిన అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో సంరక్షించిన ఆ అనుభవంలో వృద్ధురాలుగా ఉన్నప్పటి వరకు, ఆమె తుది శ్వాసగా ఉన్నప్పటి వరకు కూడా ఆమె ఆదరించే అనుభవంలో ఆమె జీవితాన్ని సమర్పించుకుంది. అనేకులను పరిశుద్ధులుగాను, ప్రభు బిడ్డలుగాను, ప్రభు ప్రేమను పొందుకునే అనుభవంలో ఆదరించిన అనుభవం, ఓదార్చిన అనుభవం, ధైర్యపరిచిన అనుభవం, వారికి వస్త్రాలు ఇస్తూనే ప్రభు మాటలు బోధించి వారి జీవితాల్లో ధైర్యాన్ని నింపింది, సామర్థ్యాన్ని నింపింది, శక్తిని నింపింది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన తండ్రి కూడా, మన పరలోకపు తండ్రి మనల్ని ఆదరిస్తాడు. ఏది కోల్పోయినప్పటికీ, మన నుంచి ఏది దూరమైనప్పటికీ, అవును ఆయన అంటున్నాడు, దుఃఖపడవద్దు, నీ కన్నీటిని నేను తుడిచే దేవుడనున్నాను. నీ ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేసే దేవుడు, నీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ ఉదయకాలం నీ పరిస్థితి ఏదైనప్పటికీ ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను. దోర్కా మరి ఎంతో మందిని ఆదరించిన అనుభవం, పరామర్శించిన అనుభవం, ప్రేమ చూపిన అనుభవం ఆమెని ఎంత ఆశీర్వాదానికి తీసుకొచ్చిందంటే, చనిపోయిన ఆమెను మరలా దేవుడు పునరుజ్జీవమును, పునరుద్ధానము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ శవమును కడిగి వారు మేడగదిలో ఉంచినప్పుడు దేవుడు ఎంతో అద్భుతం. ఆ మరణము ద్వారా కూడా ఎంతో మంది ఆదరించబడ్డారు, రక్షించబడ్డారు, విడిపించబడ్డారు, మరి ఎక్కువగా ప్రభునందు విశ్వాసముంచారు. అటువంటి అనుభవంలో ప్రభు ఆదరణ పొందుకుంటున్న మనము కూడా అనేకులను ఆదరించాలి. తద్వారా అవును ఆమె యొక్క మరణములో కూడా ప్రభువుని ఘనపరిచినది. మరి ఆమె పునరుజ్జీవంలోకి వచ్చినప్పుడు కూడా శక్తివంతంగా ప్రభువుని ఘనపరిచినది, ప్రభువుని ప్రేమించినది. మనము కూడా అటువంటి అనుభవములో దేవుని యొక్క ఆదరణ పొందుకుంటున్న మనము కూడా అనేకులను ఆదరించే అనుభవంలో, అనేకులను ధైర్యపరిచే అనుభవంలో, అనేకులను పరామర్శించే అనుభవంలో మన జీవితాలను దేవుని చిత్తానికి లోపరుచుకుందాం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము నీ శక్తి కలిగిన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. అవునయ్యా, ఒకరి తల్లి వాణిని ఆదరించినట్లుగా నేను ఆదరిస్తానంటున్నావు. ఈ ఉదయకాలము నీ బిడ్డలు ఎవరిని వారి జీవితాల్లో కోల్పోయినప్పటికీ నీవు ఎన్నడూ విడిచే దేవుడు కాదు. అవును ప్రభువా, తల్లి వడిలో పవళించే బిడ్డవలే నేను నా తండ్రి ఒడిలో ఒదిగిపోయాను అని మరి భక్తుడు పాడిన రీతిగా, అవునయ్యా, ముదిమి వచ్చు వరకు మమ్ములను చంక పెట్టుకునే దేవుడు, ఎత్తుకునే దేవుడు, లాలించే దేవుడు, నీ బిడ్డల కన్నీటిని తుడిచే దేవుడు దేవుడో నేనున్నాను అని హత్తుకునే దేవుడు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారి జీవితాల్లో ప్రభువా ప్రతి విధమైన సమస్య, ప్రతి విధమైన భారం, ప్రతి విధమైన దుఃఖం, ప్రతి విధమైన ధైర్యము చెడిన పరిస్థితుల నుంచి నీ బిడ్డలను ఆదరించయ్యా, ధైర్యపరచు నాయన. తబిత అనేకులను ఆదరించిన తల్లిగా, పరామర్శించిన తల్లిగా, పరిశుద్ధులుగా మార్చిన తల్లిగా ఉన్నది. అవును ప్రభువా, మరణము ద్వారా ఆమె అలాగే మరలా పునరుజ్జీవంలోనికి వచ్చినప్పుడు కూడా నిన్ను స్తుతించినది, నిన్ను ఘనపరిచినది. ఆమె జీవితాన్ని బట్టి ఏ విధంగా నీవు మహిమ పొందావో ఈ మాటలు విన్న నీ బిడ్డలు కూడా అనేకులను ఆదరించే బిడ్డలుగా, ఓదార్చే బిడ్డలుగా, అనేక మంది కన్నీటిని తుడిచే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.